ఫ్రెండ్స్, భువన సుందరి మొదటి భాగంలో జరిగిన కథ టూకీగా. ట్రోయ్ నగరపు రాజైన వర్ధనుడికి మోహనుడనే కుమారుడు కలిగాడు. వాడి వల్ల నగరానికి అరిష్టం కలుగుతుందని వర్ధనుడు వాడిని చంపవలసిందిగా తన పశువుల కాపరిని ఆజ్ఞాపించాడు. కానీ పశువుల కాపరి మోహనుడిని చంపక పెంచి పెద్దవాణ్ణి చేశాడు. ఒకనాడు ముగ్గురు దేవతా స్త్రీలు తమలో గొప్ప అందగత్తెను నిర్ణయించమని వచ్చారు. భువన సుందరిని తనకిప్పిస్తానన్న కామినీ దేవతను మోహనుడు నిర్ణయించాడు. ఇక రెండవ భాగంలో ప్రస్తుత కథ. తన కుమారుణ్ణి పశువుల కాపరికిచ్చి చంపివేయమని ఉత్తర్వు ఇచ్చినది మొదలు వర్ధనుడు ఏటా ఆ చనిపోయిన కుమారుడి స్మారకార్థం ట్రోయ్ నగరంలో ఉత్సవాలు జరుపుతున్నాడు. మోహనుడు కామినికి ఫలం ఇచ్చిన కొద్ది రోజులకే ఈ ఉత్సవాల తరుణం వచ్చింది. వర్ధనుడి భటులు ఐడా పర్వతానికి వచ్చి ఉత్సవాలలో జరిగే పోటీ ప్రదర్శనలలో పాల్గొనటానికి గాను మంచి పందెపు టెద్దును ఏరి ఇవ్వవలసిందిగా పశువుల కాపరిని కోరారు. ఈ ఉత్సవాలను మోహనుడెన్నడూ చూసి ఉండలేదు. ముఖ్యంగా పోటీ పందాలు చూడాలని అతనికి గాఢమైన కోరిక కలిగింది. ట్రోయ్ నగరానికి వెళ్ళి తీరాలని అతడు పట్టుబట్టాడు. అందువల్ల ఏం ప్రమాదం మూడుతుందోనని వర్ధనుడి కుమారుణ్ణి తాను చంపడానికి బదులు పెంచి పెద్దవాణ్ణి చేసిన సంగతి బయటపడిపోతుందేమోనని పశువుల కాపరి భయపడ్డాడు. ఎంత చెప్పినా మోహనుడు వెళ్ళి తీరాలని మంకు పట్టు పట్టాడు. అతన్ని ఒంటరిగా పంపడం ఇష్టం లేక పశువుల కాపరి తాను కూడా మోహనుడి వెంట బయలుదేరాడు. ట్రోయ్ నగరంలో ఏటా జరిగే స్మారకోత్సవాల్లో అనేక పోటీలుంటాయి. అందులో మల్ల యుద్ధం ఒకటి. వర్ధనుడి సింహాసనానికి ఎదురుగా అనేక మంది మల్లులు యుద్ధాలు చేస్తారు. అందులో ఎవరైనా పాల్గొనవచ్చు. అందరినీ ఓడించిన మల్లుడికి మకుటం ఇస్తారు. పశువుల కాపరి ఎంత వద్దంటున్నా వినక మోహనుడు ఈ మల్ల యుద్ధాలలో జొరబడి అందరినీ ఓడించి మకుటం సంపాదించాడు. తరువాత అతను పరుగు పందాలలో పోటీ చేసి అందరినీ ఓడించి ఇంకొక మకుటం సంపాదించాడు. మోహనుడు ఎప్పుడైతే వరుసగా రెండు మకుటాలు సంపాదించాడో అప్పుడే వర్ధనుడి కొడుకులకు కన్నుకుట్టింది. ఊరు పేరు లేని మోహనుణ్ణి అణిచివేయాలనే ఉద్దేశంతో వారు అతన్ని తమతో కుస్తీకి రమ్మని పిలిచారు. ఆ కుస్తీలో కూడా మోహనుడు అందరినీ ఓడించి మూడో మకుటం సంపాదించాడు.
ఇంతదాకా వచ్చాక మోహనుణ్ణి చంపేయడానికి వర్ధనుడి కుమారులు నిశ్చయించారు. మోహనుడు క్రీడారంగం నుండి పారిపోకుండా తమ భటులను కాపుండమని హెచ్చరికలు చేసి వీరసింహుడు, అరిభయంకరుడు అనే వారిద్దరూ కత్తులు దూసి మోహనుడిపైకి ఉరికారు. చిత్రం ఏమిటంటే అరిభయంకరుడు, మోహనుడు ఒక తండ్రి బిడ్డలే కాక ఒక తల్లి బిడ్డలు కూడాను. అయితే ఆ సంగతి ఆ ఇద్దరికీ తెలియదు. వ్యవహారం శృతిమించిందని గ్రహించి పశుల కాపరి వర్ధనుడి వద్దకు పరిగెత్తి వెళ్ళి, మహారాజా, మోహనుణ్ణి కాపాడండి, అతను మీ కుమారుడే అని చెప్పేశాడు. రాజుకు తన కుమారుడు చావలేదని తెలిసి విచారం కలగలేదు. తన ఆజ్ఞను ఉల్లంఘించినందుకు పశుల కాపరి పైన ఆయన ఆగ్రహించనూ లేదు. తన కుమారుడు బతికే ఉన్నాడన్న సంతోషానికి అతనింత ప్రయోజకుడయ్యాడన్నంత సంతోషం కూడా తోడై ఆయన ఆనంద పరవశ్యంలో తేలిపోయాడు. తన కుమారుడు తనను చేరుకున్నందుకు ఆయన బ్రహ్మాండమైన విందులు జరపమని ఉత్తర్వులు ఇచ్చాడు. దేవతలందరికీ బలులివ్వమన్నాడు. మోహనుణ్ణి చూసి గర్వించినంతగా ఆయన తన ఏ కొడుకును చూసి గర్వించి ఉండలేదు. పూజారులు వర్ధనుణ్ణి హెచ్చరించారు. మహారాజా, మోహనుణ్ణి తక్షణం వధించండి, లేకపోతే ట్రాయ్ నగరం దగ్ధమైపోతుంది అన్నారు. ఇంత ప్రయోజకుడైన కొడుకును పోగొట్టుకునే కంటే ట్రోయ్ నగరం దగ్ధమైపోవడమే నాకు సమ్మతం అన్నాడు వర్ధనుడు గర్వంగా. ఇప్పుడు మోహనుడు వర్ధనుడి కుమారుల్లో ఒకడు. అతని సోదరులందరికీ అదివరకే వివాహాలు జరిగాయి. వారు భార్యలతో కాపురాలు చేస్తున్నారు. నీవు కూడా పెళ్ళాడరాదురా అని వాళ్ళు మోహనుణ్ణి అడిగారు. మోహనుడు నిత్యము కామినీ దేవతకు పూజ చేస్తూ ఉండేవాడు. నాకు తగిన భార్యను ఈ దేవి నాకు సమకూరుస్తుంది, నేను భార్య కోసం వెతకనవసరం లేదు అని అతను అన్నలకు జవాబిచ్చాడు. అయితే తనకు కావలసిన భువన సుందరి స్పార్టాలో ఉన్నదని అతనికి తెలుసును. స్పార్టాకు వెళ్ళడానికి ఏ వంక దొరుకుతుందా అని అతను ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. అటువంటి అవకాశం అతనికి త్వరలోనే దొరికింది. వర్ధనుడికి సులోచన అని ఒక చెల్లెలుండేది. ఆమెను కొంతకాలం క్రితం గ్రీసు దేశస్తులు ఎత్తుకుపోయారు. ఇది జరిగిన అనంతరం వర్ధనుడు సదస్సు జరిపి గ్రీసుపై దండెత్తడమా లేక శాంతియుతంగా సులోచనను విడిపించి తెచ్చుకోవడమా నిర్ణయించమన్నాడు. సదస్సులో శాంతి మార్గమే మంచిదని నిర్ణయం జరిగింది. ట్రోయ్ నుంచి దూతలు గ్రీసుకు వెళ్ళి సులోచనను మర్యాదగా అప్పగించమన్నారు. కానీ గ్రీసు దేశస్తులు ఇందుకు సమ్మతించలేదు. రాయబారం విఫలమైంది.
దీని ఫలితంగా మళ్ళీ సదస్సు ఏర్పాటైంది. ఈసారి యుద్ధం జరగాలని, గ్రీసుపైకి దండెత్తి వెళ్ళాలని నిర్ణయం జరిగింది. ఈ దాడిని నేనే నిర్వహిస్తాను. నాకు తగినన్ని నౌకలు బలాలు ఇప్పించండి. నేను సులోచనను తీసుకువస్తాను. అథవా తీసుకురాలేని పక్షంలో సులోచనకు సాటి వచ్చే మరొక గ్రీకు రాకుమారినైనా ఎత్తుకువస్తాను అని మోహనుడు తన తండ్రితో అన్నాడు. ఇది జరిగిన నాడే భువన సుందరి భర్త అయిన ప్రతాపుడు స్పార్టా నుండి ట్రోయ్కి వచ్చాడు. ఆయన రాకకు కారణమేమంటే, ఆకస్మికంగా స్పార్టా నగరంలో మహమ్మారి చెలరేగింది. ట్రోయ్ నగరంలో ఉండే కొందరు దేవతలకు బలులు ఇచ్చి మహమ్మారిని శాంతింపజేసే ఉద్దేశంతో ప్రతాపుడు ప్రయాణమై వచ్చాడు. మోహనుడు ప్రతాపుణ్ణి చాలా ఆదరంతో చూసి ఆయనతో స్నేహం చేసుకున్నాడు. నేను కూడా మీ స్పార్టాకు వచ్చి అక్కడి దేవతలను ఆరాధించి పుణ్యం సంపాదించుకునే సన్నాహంలోనే ఉన్నాను అని మోహనుడు ప్రతాపుడితో అన్నాడు. ఈ మాట విని ప్రతాపుడు సంతోషించాడు. త్వరలోనే మోహనుడు కోరిన ప్రకారం నౌకలు సిద్ధం చేయబడ్డాయి. వాటిలో మోహనుడు వెంట ప్రతాపుడు కూడా బయలుదేరాడు. కాలక్రమాన వారు స్పార్టా చేరుకున్నారు. భువన సుందరి కోసం మోహనుడు అంతులేని కానుకలు తెచ్చాడు. వాటినన్నింటినీ అతను ఆమెకిచ్చి వారింటనే అతిథిగా ఉండిపోయాడు. భువన సుందరిని మించిన సుందరి ప్రపంచంలో మరి ఉండదని ఆమెను చూడగానే మోహనుడికి తెలిసిపోయింది. కామినీ దేవత అనుగ్రహంతో ఆమెను ఎప్పుడు తన వెంట ట్రోయ్ నగరానికి తీసుకుపోదామా అని అతను ఆత్రపడసాగాడు. కామినీ దేవత ప్రోద్బలం చేత భువన సుందరికి కూడా మోహనుణ్ణి చూసినది మొదలు అతని పైన అంతులేని ప్రేమ పుట్టుకువచ్చింది. కానీ ఆమె దానిని తన భర్తకు తెలియకుండా దాచగలిగింది. మోహనుడు మాత్రం తన కోరికను ఏమాత్రమూ దాచలేకపోయాడు. అతని అభిప్రాయం తన భర్త అయిన ప్రతాపుడు ఎక్కడ తెలుసుకుపోతాడోనని భువన సుందరి చాలా భయపడింది. మోహనుడు స్పార్టా నగరంలో తొమ్మిది రోజులు ప్రతాపుడి అతిథిగా ఉన్నాడు. ఈలోపుగానే ప్రతాపుడి తాతగారు చనిపోవటము, ఆయన దినవారాలకు గాను ప్రతాపుడు క్రీట్ దీవికి వెళ్ళవలసి రావడము జరిగింది. ఇదంతా కామినీ దేవత చలవేననుకున్నాడు మోహనుడు. తన వెంట రావడానికి భువన సుందరిని అతను సులువుగా ఒప్పించాడు. ఆ రాత్రే వారిద్దరూ రహస్యంగా మోహనుడి ఓడలోకి చేరారు. ఓడలన్నీ ట్రోయ్ నగరానికి బయలుదేరాయి. మోహనుడు తిరుగుదారిలో అనేక దీవులలో మజిలీలు చేస్తూ చాలా కాలానికి కానీ ట్రోయ్కి చేరుకోలేదు.
అక్కడ ప్రతాపుడు తన తాతగారి దినవారాలు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చి మోహనుడు అతిథిగా వచ్చి ఎంత మోసం చేశాడో తెలుసుకున్నాడు. వెంటనే ఆయన తన అన్నగారైన రారాజు వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి ట్రోయ్ మీద యుద్ధానికి సన్నాహాలు జరిపించండి అని ఆవేశంతో అడిగాడు. నువ్వు తొందరపడకు, నేను ట్రోయ్కి దూతలను పంపి నీ భార్యను నీకు జరిగిన అపచారానికి తగు పరిహారాన్ని తెప్పిస్తాను. వాళ్ళు మంచి మాటలతో లొంగిరాని పక్షంలో యుద్ధం ఉండనే ఉన్నది అన్నాడు రారాజు. రారాజు పంపిన దూతలు ట్రోయ్ నగరం చేరేసరికి మోహనుడు భువన సుందరితో ఇంకా తిరిగి రాలేదు. అందుచేత దూతలు తన కుమారుడిపై చేసిన ఆరోపణలను వర్ధనుడు ఎంతమాత్రమూ నమ్మలేదు. మీరు చెప్పేది ఒకటి నేను ఎరుగను. ఒకవేళ నా కొడుకు మీ రాకుమారిని ఎత్తుకుపోయాడే అనుకున్నా మీకు పరిహారం ఇవ్వాల్సిన అవసరం నాకేమీ కనిపించడం లేదు. నా చెల్లెలు సులోచనను ఎత్తుకుపోయిన గ్రీకులు నాకేమి పరిహారం ఇచ్చారు అని వర్ధనుడు దూతలను గద్దించి అడిగాడు. ఆ విధంగా శాంతి దూతలను తిప్పి పంపినందుకు వర్ధనుడు తర్వాత ఏమాత్రమూ చింతించలేదు. ఎందుచేతనంటే మోహనుడు భువన సుందరితో వచ్చి చేరగానే వర్ధనుడు ఆమె సౌందర్యం చూసి ఎంతో ముచ్చటపడ్డాడు. మోహనుడే కాదు, వర్ధనుడే కాదు, భువన సుందరి వంటి అపురూప సౌందర్యవతి ట్రోయ్ నగరానికి వచ్చినందుకు పరమానందం చెందని వారు ఆ నగరంలో ఒక్కరు కూడా లేరు. మోహనుడికి భువన సుందరికి అత్యంత వైభవంగా వివాహం జరిగింది. గ్రీకులు వెయ్యేళ్లు తలకిందులుగా తపస్సు చేసేదిగాక నేను భువన సుందరిని వారికి అప్పగించను అని వర్ధనుడు బహిరంగంగా ప్రమాణం చేశాడు. ఇంకా ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.